పక్వాడ కార్యక్రమం మనకు ప్రతి సంవత్సరం చేసేదే. మన పార్లమెంట్లో యాక్టివ్గా చేస్తాము, రాష్ట్రంలో అందరికంటే మంచిగా చేస్తాము. ఇదే కార్యక్రమం కాదు, ఏ కార్యక్రమం అయినా మన దగ్గరనే బాగా జరుగుతుంది. అదే రకంగా దినేష్ గారి నాయకత్వంలో ఈసారి కూడా మంచి ఉత్సాహంతో అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళందరూ పొద్దున కాకపోతే సాయంత్రం ఫోన్ చేసి మాట్లాడతారు నాకు. వాళ్ళ వాళ్ళ సర్వే ప్రకారం వాళ్ళకు ఒక్క సీటు కూడా వస్తలేదు పాపం. ఒక్క జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు జిల్లాలో, ఇంక్లూడింగ్ అదేంది ఐదారు బాన్సువాడ కలుపుకొని. ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా మనం జిల్లా పరిషత్ చైర్మన్ కైవసం చేసుకోబోతా ఉన్నాం. మ్యాక్సిమం ఎంపీపీలు కూడా గెలవాల్సిందిగా మనం ఒక దృఢ సంకల్పం సంకల్పంతో ఈసారి మనం చాలా అగ్రెసివ్గా పనిచేద్దాం ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా. బట్ ఇప్పుడున్న పరిస్థితి చూస్తూ ఉంటే మాత్రం అన్ని పార్టీల వాళ్ళు కూడా బీజేపీ టికెట్ అడిగేటట్టున్నది. ఇది ఇందూరు ప్రజలు మన మీద ఉంచుతున్న నమ్మకం. ఇందూరు ప్రజలు, ఇందూరు పట్టణ ప్రజలు కానీ, మున్సిపాలిటీలో, జిల్లాలో కానీ, పార్లమెంట్ మొత్తంలో కానీ ప్రజలు మన మీద ఉంచుతున్న నమ్మకం అది. వాళ్ళకి ఎప్పటికన్నా ఈ ప్రాంతం ఇంకింత అభివృద్ధి కావాలి, కరప్షన్ లేకుండా మంచి స్వచ్ఛమైన పాలన రావాలన్న ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీని ప్రజలు పెంచుతూ ఉన్నారు, ఇందూరు సోదర సోదరిమణులు పెంచుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ సేవ చేసుకోవడం, వాళ్ళందరికీ రుణపడి ఉండటం, ఎప్పటికీ వాళ్ళని ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయకుండా మనం పనిచేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ.